సక్సెస్ ఇంగ్లీష్ స్టూడెంట్స్ హౌ యువర్ ప్రిపరేషన్ ఆన్ జస్ట్ ేషన్స్ ఐపీ ఎగ్జామినేషన్ గైస్ కోర్స్ ప్రిపరేషన్ ఎవరైనా సరే సహజంగా ఎగ్జామ్స్ అనగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు how we have to prepare that subject as english lecturer today i'm going to explain you about english model paper only section a how to get good marks in section a of course full marks also okay now if you prepare by following my instructions surely i will give guarantee to get full marks that means ఫార్టీ అవుట్ ఆఫ్ ఫార్టీ యు నో దాట్ సెక్షన్ ఏ ఈస్ ఫర్ ఫార్టీ మార్క్స్ ఇఫ్ యూ ప్రిపేర్ బై ఫాలోయింగ్ మై ఇన్స్ట్రక్షన్ యూ విల్ గెట్ ఫార్టీ అవుట్ ఆఫ్ ఫార్టీ ఓకేనా ప్రిపరేషన్ అనేది ఎప్పుడైనా పర్ఫెక్ట్గా ఉంటే మనం మన ఎగ్జామినేషన్లో ఆన్సర్స్ ప్రాపర్గా ప్రెసెంట్ చేయగలుగుతాము సో ప్రిపరేషన్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే డోంట్ వరీ లీవ్ ఎబౌట్ దట్ జస్ట్ వన్ మంత్ ఉంది డోంట్ వరీ ఈ వన్ మంత్ అయినా సరే మీరు ప్రాపర్గా షెడ్యూల్ వేసుకొని Plan the preparation start. As sure you will get full marks. And if you want to know how to get full marks in section A, in English question paper, please don't skip this video. Please watch from starting to ending. Right? So come with me. I will explain you how to get full marks or good marks. Okay? See, you know that totally question paper is out of hundred marks and we have three sections in that total question paper ok section A theory part section B unseen passages section C is grammar you know that ok today I will explain you about only section A I won't touch section B and C in upcoming videos I will explain about those two topics ok na section. see already I have written here the format of even section A ఓకేనా ఓకే సెక్షన్ ఏ అలాటెడ్ ఫర్ ఫార్టీ మార్క్స్ ఓకేనా సో ఈ విధంగా నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీన్ని ఫాలో అవుతూ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీరు చక్కగా మంచిగా ఫార్టీకి థర్టీ ఫైవ్ ప్లస్ వస్తాయి ఎందుకంటే క్వశ్చన్ ఆన్సర్స్కి ఫుల్ మార్క్స్ వేయరు కాబట్టి ఓకేనా మీకు తెలుసు టోటల్గా మనకి సెక్షన్ ఏలో రోమన్ వన్ రోమన్ టూ రోమన్ త్రీ రోమన్ ఫోర్ రోమన్ ఫైవ్ టోటల్గా ఫైవ్ రోమన్స్ ఉంటాయి ఓకేనా ఓకే ఈచ్ రోమన్ కంటైన్స్ ఎయిట్ మార్క్స్ ఫైవ్ ఎయిట్స్ ఆర్ ఫార్టీ మార్క్స్ రైట్ గైస్ ఓకేనా సో కాబట్టి ఒక్కొక్క దానికి ఎయిట్ మార్క్స్ ఒక్కొక్క రోమన్కి ఎయిట్ మార్క్స్ ఎలా చేయబడ్డాయి చూడండి ఇక్కడ ఎయిట్ ఇక్కడ ఎయిట్ ఇక్కడ ఎయిట్ ఇక్కడ ఎయిట్ అండ్ ఎయిట్ సో ఒక్కొక్క దానికి ఎయిట్ మార్క్స్ జీరీ పార్ట్ అనేది ప్రోస్ పోయెట్రీ అండ్ నాన్ డిటెయిల్ అనే త్రీ పార్ట్స్గా డివైడ్ చేయబడింది మీకు తెలుసు కదా సో ప్రోస్ పోయట్రీ అండ్ నాన్ డిటెయిల్డ్ టెక్స్ట్ ఓకేనా ఈ విధంగా త్రీ పార్ట్స్గా డివైడ్ చేయబడింది మీ థీరీ పార్ట్ ప్రోజ్ నుండి ఎన్ని పోయట్రీ నుండి ఎన్ని నాన్ డిటెయిల్ నుండి ఎలాగా అండ్ యూ హ్యావ్ యానిటేషన్స్ అండ్ క్వశ్చన్ ఆర్సెస్ సపరేట్గా ఉంటాయి మీకు తెలిసిన విషయమే కదండి ఇన్ రోమన్ వన్ యూ విల్ హ్యావ్ ఫ్రం ప్రోస్ ఓకేనానిటేషన్స్ ఈచ్ఛన్ ఫోర్ మార్క్స్ టూ ఫోర్స్ ఆర్ ఎయిట్ రోమన్ త్రీ క్వశ్చన్ ఆన్సర్స్ ఫ్రం ప్రోస్ రెండు రోమన్ వన్ రోమన్ టూ రెండేనండి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ రోమన్ సార్ question and answers okay here four questions is thorough. you have to answer any two questions each question carries four marks two fours are eight and roman four of course you will get uh, question and answers from poetry same you will get four questions you have to write any two questions each question carries four marks two fours are eight so uh, one two three four romans lo annotation aina question and answers ఫోర్ ఫోర్ ఇస్తారు మీరు రెండు రాయాలి టూ క్వశ్చన్సే ఆన్సర్ చేయాలి కాబట్టి మీరు చక్కగా టూ క్వశ్చన్స్ చాయిస్ పోతాయి కాబట్టి ఈజీగా మీరు ఆ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయొచ్చు బట్ హియర్ ఇన్ రోమన్ ఫైవ్ యూ విల్ గెట్ క్వశ్చన్స్ ఫ్రమ్ నాట్ ఇటెడ్ బట్ హియర్ దే విల్ గివ్ ఓన్లీ త్రీ క్వశ్చన్స్ ఫోర్ ఎవరు త్రీనే ఇస్తారు ఎందుకంటే యూ హ్యావ్ ఓన్లీ వన్ టాపిక్ ఫ్రమ్ నాన్ డిటైల్ ఇన్ యువర్ టెక్స్ట్ బుక్ కదా ఇక్కడంటే ఫైవ్ ఫైవ్ ఉంటాయి కాబట్టి ఫోర్ క్వశ్చన్స్ ఇస్తారు బట్ ఇక్కడ ఒకటే ఉంది కాబట్టి ఆ ఒక్క దానిలో నుండి త్రీ క్వశ్చన్స్ ఇస్తారు బట్ ఒకటి నేర్చుకుంటే మీకు సరిపోతుంది ఓకేనా సో ఈ విధంగా త్రీ ఇస్తారు ఒకటి రాయాలి వన్ ఈచ్ క్వశ్చన్ క్యారీస్ దట్ మీన్స్ వన్ అండ్ ఓన్లీ క్వశ్చన్ యూ హ్యావ్ టు ఆన్సర్ దట్ క్వశ్చన్ క్యారీస్ ఎయిట్ మార్క్స్ వన్ ఇంటూ ఎయిట్ ఎయిట్ మార్క్స్ ఓకేనా సో దిస్ ఈజ్ ద ఫార్మేట్ ఆఫ్ యువర్ సెక్షన్ ఏ ఇప్పుడు ప్రోస్ పొయట్రీ నాన్ డిటైల్ నుండి మనం ఎలా మీకు క్వశ్చన్స్ వస్తాయి ఎన్ని రోమన్స్ ఉంటాయి ఈచ్ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి అనేది నేను చెప్పాను నవ్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ హౌ టు స్టార్ట్ యువర్ ప్రిపరేషన్ దట్ మీన్స్ హౌ యు హ్యావ్ టు సెలెక్ట్ టాపిక్స్ ఫ్రమ్ ఈచ్ సెక్షన్ ప్రోజ్లో నుండి ఏ ఎన్ని టాపిక్స్ తీసుకోవాలి ఏమేమి టాపిక్స్ తీసుకోవాలి పొయట్రీలో ఎలా తీసుకోవాలి ఈ విధంగా టాపిక్ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి చూసేసేయండి హియర్ సి ప్రోస్ పోయట్రీ నాన్టెల్ టాపిక్స్ కంటెంట్స్ ఐ హావ్ రిటర్న్ హియర్ వన్స్ చెక్ ప్రోస్ యూ హ్యావ్ ఫైవ్ టాపిక్స్ పోయట్రీ యూ హ్యావ్ ఫైవ్ ఫైవ్ టాపిక్స్ నాన్టెల్ వన్ లోన్లీ టాపిక్ లీవ్ అబౌట్ దట్ బట్ హియర్ టాపిక్స్ ఆఫ్ స్టడీస్ ద సీక్రెట్ ఆఫ్ వర్క్ జెసీ పోస్ ఇన్ సెలబ్రేషన్ ఆఫ్ బీయింగ్ అలైవ్ లర్నింగ్ ఫ్రమ్ ద బెస్ట్ ఫైవ్ టాపిక్స్ ఆన్ హీఈస్ హ్యావింగ్ అరైవ్ ఎట్ ద ఏజ్ ఆఫ్ ట్వంటీ త్రీ ద టేబుల్స్ టర్న్ ద బిల్డర్స్ ఎనీ ఉమెన్ ఐ చాలెంజ్ టు ఫేట్ దీస్ ఆర్ ద ఫైవ్ టాపిక్స్ ఫ్రమ్ పోయట్రీ నవ్ ఇఫ్ యూ ఆర్ ఏబుల్ టు లర్న్ ఫైవ్ టాపిక్స్ గోట్ నో డిస్కషన్ అబౌట్ దట్ మీరు ఈ మొత్తం ఫైవ్ టాపిక్స్ నేర్చుకోగలిగిన క్యాపబిలిటీ ఉంటే ఇంక నా వీడియో చూడాల్సిన అవసరమే లేదు లాంగ్వేజ్ అనగానే కొంచెం ప్రిపరేషన్లో టైం అనేది తక్కువ ఇస్తారు మీకు కదా అలా అన్ని టాపిక్స్ చదవలేనప్పుడు హౌ టు సెలెక్ట్ వన్ థింగ్ వీ హౌ టు సెలెక్ట్ వీ హౌ టు సెలెక్ట్ దట్ పర్టికులర్ టాపిక్ అకార్డింగ్ టు ఆధర్ ఆఫ్ దట్ లెసన్ ఫర్ ఎగ్జాంపుల్ ద సీక్రెట్ ఆఫ్ వర్క్ చూద్దాం దానికి స్వామి వివేకానంద ఆధర్ సో హీ హీ ఈజ్ వెరీ ఫేమస్ ఇండియన్ రైటర్ కాబట్టి ఆఫ్కోర్స్ దే మే యు ప్రిఫరెన్స్ టు దిస్ లెసన్ ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా అలా కాకుండా రైటర్స్ గురించి కాకుండా మాకు రైటర్స్ గురించి ఏం తెలుసు మేడం అంటారు బట్ ఫైవ్ టాపిక్స్ నుండి యూ విల్ గెట్ ఎనీ ఫోర్ క్వశ్చన్స్ ఫస్ట్ క్వశ్చన్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో ఫైవ్ టాపిక్స్లో యూ విల్ గెట్ ఎనీ ఫోర్ క్వశ్చన్స్ అంటే వీటిలో నాలుగు నేర్చుకోవాలి ఒకటి వదిలేస్తే సరిపోతుంది ఏదైనా ఒకటి అండ్ ఇంకా అవుట్ ఆఫ్ దోస్ ఫోర్ క్వశ్చన్స్ యూ హ్యావ్ టు రైట్ ఎనీ టూ క్వశ్చన్స్ యూ హ్యావ్ టు సెలెక్ట్ ఎనీ టూ క్వశ్చన్స్ అంటే ఈ ఫైవ్ టాపిక్స్లో నుండి ఎనీ టూ టాపిక్స్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది రైట్ ఓకే హౌ యూ హ్యావ్ టు సెలెక్ట్ ఈజీగా ఉండాలంటే ఫస్ట్ క్వశ్చన్ దట్ మీన్స్ టాపిక్ కంటెంట్ వన్ లెసన్ వన్ అండ్ లెసన్ ఫైవ్ ఫస్ట్లో నుండి లాస్ట్లో నుండి దే మే సెలెక్ట్ అండ్ అఫ్ కోర్స్ దే విల్ చెక్ ఆధర్ ఆఫ్ ద ట్రైటర్ ఇప్పుడు స్వామి వివేకానంద అన్నాను షూర్ దే విల్ సెలెక్ట్ ఫ్రమ్ హిస్ టాపిక్ ఓకే సో స్వామి వివేకానంద అన్నప్పుడు సీక్రెట్ ఆఫ్ ద వర్క్ ఈ ఫైవ్ టాపిక్స్లో ఎన్ని త్రీ చదువు నేర్చుకుంటే సరిపోతుంది త్రీ అన్నప్పుడు ఫస్ట్ ఒకటి ఎండ్ దొక్తి మిడిల్ త్రీలో నుండి ఏదైనా ఒకటి నేనైతే ఏం చెప్తానంటే వివేకానంద ఫేమస్ రైటర్ ఫేమస్ ఇండియన్ రైటర్ కాబట్టి నేను ఈ త్రీలో నుండి దీనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నా ఫస్ట్ ఫిఫ్త్ ఓకే అండ్ థర్డ్ సెకండ్ వన్ సో ఇఫ్ యూ లర్న్ క్వశ్చన్స్ ఫ్రమ్ దీస్ టాపిక్స్ ఇఫ్ యూ లర్న్ క్వశ్చన్స్ ఫ్రమ్ దీస్ టాపిక్స్ షోర్లీ ఆర్ ఏబుల్ టు ఆన్సర్ ఫ్రమ్ ప్రోస్ ఇట్ మే బీ యానిటేషన్ ఆర్ క్వశ్చన్ ఆన్సర్ అండ్ అఫ్ కోర్స్ ఫర్ ద స్లో లర్నర్స్ యువర్ లెక్చర్స్ మే గివ్ సింగిల్ ఆన్సర్ క్వశ్చన్ కదా సింగిల్ ఆన్సర్ క్వశ్చన్ సింగిల్ ఆన్సర్ క్వశ్చన్ నేర్చుకుంటే త్రీ క్వశ్చన్స్ నేర్చుకుంటున్నారు త్రీ సింగిల్ ఆన్సర్ క్వశ్చన్స్ నేర్చుకుంటున్నారు మీరు ఏదైనా రెండు రాస్తే సరిపోతుంది యానిటేషన్ అయినా క్వశ్చన్ ఆన్సర్ అయినా ఇక్కడ కొంతమంది కొన్ని డౌట్స్ ఉన్నాయి మేడం సేమ్ క్వశ్చన్ యానిటేషన్కి అండ్ క్వశ్చన్ ఆన్సర్కి యానిటేషన్కి క్వశ్చన్ ఆన్సర్కి రాస్తే సరిపోతుందా సరిపోదు ఓకే ఇఫ్ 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 వాంట్ టు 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 గెట్ ఫుల్ మార్క్స్ ఆల్ ద దట్ మీన్స్ ఫ్రమ్ టాపిక్స్ అండ్ అండ్ బట్ ఆర్ ఆర్ అనేబుల్ అనేబుల్ దోస్ దోస్ అబౌట్ సరిపోదుర్ అబౌట్స్ సింగిల్ ఆన్సర్ రైట్ సేమ్ ఆన్సర్ ఫర్ ద రోమన్స్ బై చేంజింగ్ సైడ్ హెడ్డింగ్స్ Of course, for annotations, you will have side headings in your book, but for question and answers, also I will give side headings after completion of this explanation. Right? So, like this, if you select first, second, and fifth one from prose, you will get full marks. Means you you, you can leave this third question, third lesson, and fourth lesson for choice. Okay, let's come to poetry in the same way, Nana. పోయిట్రీ ఆల్సో ఫస్ట్ లెసన్ ఆధార్ వచ్చేసి జాన్ మిల్టన్ వెరీ ఫేమస్ రైటర్ వచ్చేసి విలియం వర్డ్స్ వర్త్ ఫిఫ్త్ వన్ వచ్చేసి సరోజినీ నాయుడు మేడం ఎందుకు థర్డ్ ఫోర్త్ చెప్పలేదు ఐఎమ్ లీవింగ్ దోస్ టూ టాపిక్స్ ఫర్ చాయిస్ ఎందుకంటే థర్డ్ లెసన్ ఏమో హెన్రీ వర్డ్స్ వర్త్ ఫోర్త్ లెసన్ ఏమో క్యాథరిన్ అఫ్ కోర్స్ అదర్స్ ఆర్ ఆల్వేస్ గ్రేట్ బట్ కంపారిటివ్లీ కంపారిటివ్లీ దీస్ టూ ఆదర్స్ ఆర్ లిటిల్ బిట్ సమ్ లెస్ ఫేమస్ దెన్ దీస్ త్రీ కెనా జాన్ మిల్టన్ విలియం వర్డ్స్ వర్త్ సరోజినీ నాయుడు ఆఫ్ కోర్స్ సరోజినీ నాయుడు ఈజ్ అవర్ ఇండియన్ రైటర్ యు నో దట్ అబౌట్ హర్ ఇఫ్ యూ డోంట్ నో హో నో ప్రాబ్లమ్ బట్ సరోజి నాయుడు గురించి మనం వినే ఉంటాం కదా సో నేను చెప్తున్నాను ష్యూర్లీ యూ విల్ గెట్ క్వశ్చన్ అండ్ యానిటేషన్ ఫ్రమ్ దిస్ లెసన్ క్వశ్చన్ యానిటేషన్ రెండు వస్తాయి ఈ లెసన్ నుండి అండ్ జాన్ మిల్టన్ అండ్ విలియం వర్డ్స్ వర్త్ వీళ్ళిద్దరు కూడా వెరీ ఫేమస్ ఇంగ్లీష్ రైటర్స్ సో ఫస్ట్ లెసన్ సెకండ్ లెసన్ అండ్ ఫిఫ్త్ లెసన్ యూ ప్రిపేర్ వెల్ అండ్ లీవ్ దీస్ టూ లెసన్స్ ఫార్ చాయిస్ ఓకేనా సో యానిటేషన్స్ క్వశ్చన్ ఆన్సర్స్ మీరు గా నేర్చుకోవాలితే నేర్చుకోండి లేదా సింగిల్ ఆన్సర్ నేర్చుకోండి దాన్ని దీనికి రిపీట్ చేయొచ్చు నో ప్రాబ్లం అండ్ నో డిటైలింగ్ నో డిస్కషన్ అబౌట్ దిస్ బికాస్ వీ హ్యావ్ ఓన్లీ వన్ టాపిక్ అండ్ దెర్ ఇస్ నో పాసిబిలిటీ టు లీవ్ ఫర్ చాయిస్ ఓకేనా వెర్ చాయిస్ ఓకే సో లర్న్ సింగిల్ ఆన్సర్ ఫ్రమ్ దిస్ టాపిక్ నో యానిటేషన్ ఫ్రమ్ నాన్ డిటైల్ కదా సో లర్న్ సింగిల్ ఆన్సర్ ఫ్రమ్ దిస్ టాపిక్ ఆఫ్ కోర్స్ యూ విల్ గెట్ త్రీ క్వశ్చన్స్ అవుట్ ఆఫ్ దోస్ త్రీ యూ కెన్ గెట్ ద క్వశ్చన్ విచ్ యూ హ్యావ్ ప్రిపేర్డ్ రైట్ సో లైక్ దిస్ ఇఫ్ యూ ప్రిపేర్ వెల్ బై ఫాలోయింగ్ మై ఇన్స్ట్రక్షన్స్ యూ విల్ గెట్ ఫుల్ మార్క్స్ థర్టీ ఫైవ్ అబో కంప్లీట్గా ష్యూర్గా వస్తాయండి థర్టీ ఫైవ్ అబో్ ష్యూర్గా వస్తాయి మీరు ఈ విధంగా ప్రిపేర్ అవుతాయి ఫైవ్ టాపిక్స్ మేము నేర్చుకోలేము మేడం అనే వారి కోసం మాత్రమే ఇది ఇఫ్ యూ ఆర్ ఏబుల్ టు లర్న్ ఫైవ్ టాపిక్స్ ఫైవ్ కంటెంట్స్ ఫ్రమ్ ఈచ్ పోర్షన్ రైట్ యూ కెన్ ప్రిపేర్ ఓకే నెక్స్ట్ పేపర్ ప్రెజెంటేషన్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ ఓన్లీ వెళ్ళామా తీసుకున్నామా క్వశ్చన్ ఆన్సర్ రాసామా వచ్చేసామా నో ఏం రాసేమన్నది కాదు ఎలా రాసేమన్నది ప్రెసెంటేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఫస్ట్ దే విల్ గివ్ ప్రిఫరెన్స్ హౌ యు హిటర్న్ యువర్ ఆన్సర్ సెకండరీ దే విల్ చెక్ వాట్ యు హిటర్న్ రైట్ సో ప్రెసెంటేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ప్లీజ్ డోంట్ నెగ్లెక్ట్ అబౌట్ దిస్ పేపర్ ప్రెసెంటేషన్ టు గెట్ గుడ్ మార్క్స్ పర్టికులర్లీ క్వశ్చన్ ఆన్సర్స్ గ్రామర్ ఆఫ్ కోర్స్ అది దానికి పెద్దగా వర్డ్ ఆన్సర్స్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు అండ్ కాబట్టి ప్రజెంటేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అండ్ వన్ మోర్ ఇన్స్ట్రక్షన్ వన్స్ చెక్ హియర్ ఫర్ అనిటేషన్స్ యూ విల్ హ్యావ్ డిఫరెంట్ సైడ్ హెడ్డింగ్స్ లైక్ రెఫరెన్స్ కాంటెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ జనరల్ రిలివెన్స్ ఓకేనా బై ఫాలోయింగ్ దీస్ ఫోర్ సైడ్ హెడ్డింగ్స్ బై మెయింటరింగ్ దీస్ ఫోర్ సైడ్ హెడ్డింగ్స్ ఆఫ్ కోర్స్ యూ విల్ ప్రెసెంట్ ఆన్సర్ బుక్లోనే ఉంటాయి కాబట్టి చక్కగా ఈ సైడ్ హెడ్డింగ్స్ దాని కింద ఉన్నటువంటి మ్యాటర్ రాస్తే మీరు ప్రజెంట్ చేస్తారు బట్ దే ఓంట్ బి సచ్ కైండ్ ఆఫ్ సైడ్ హెడ్డింగ్స్ ఫర్ క్వశ్చన్ ఆన్సర్స్ ఇన్ యువర్ బుక్ ఓకే ఫర్ దట్ ఐ గివింగ్ త్రీ సైడ్ హెడ్డింగ్స్ ప్రజెంట్ యువర్ ఆన్సర్ ప్రాపర్లీ సింట్రడక్షన్ ఎక్స్ప్లెనేషన్ ఆర్ కాంటెక్స్ట్ కన్క్లూషన్ మేడం ఇన్ మై బుక్ వీ హావ్ క్వశ్చన్ ఆన్సర్ వితౌట్ ఎనీ సైడ్ హెడ్డింగ్స్ నో పారాగ్రాఫ్స్ నథింగ్ హౌ వీ హ్ టు రైట్ దీస్ త్రీ సైడ్ హెడింగ్స్ యూ మే గెట్ డౌట్ మీకు డౌట్ రావచ్చు ఈ సైడ్ హెడింగ్స్ మా బుక్లో లేవు కదా మేము ఎలా పెట్టాలి ఎలా రాయాలి వాట్ ఈస్ దేర్ అఫ్ యూ అబ్జర్వ్ ఇన్ యువర్ క్వశ్చన్ యూ విల్ హ్యావ్ ఫస్ట్ స్మాల్ పారాగ్రాఫ్ స్మాల్ పారాగ్రాఫ్ దట్ పారాగ్రాఫ్ కంటెంట్స్ ద ఇన్ఫర్మేషన్ అబౌట్ ఓన్లీ ఆధర్ రైటర్ ఆఫ్ ద లెసన్ ఫస్ట్ చిన్న పారాగ్రాఫ్ ఉంటుంది కదా అది రైటర్ గురించి మాత్రమే ఉంటుంది ఆధర్ నేము ఆయన ఎప్పుడు రాశాడు ఆ లెసన్ దేనికి సంబంధించింది అనేది ఫస్ట్ చిన్న పారాగ్రాఫ్ ఉంటుంది సో ఆ స్మాల్ పారాగ్రాఫ్కి గివ్ దిస్ సైడ్ హెడ్డింగ్ ఆధర్స్ ఇంట్రడక్షన్ ఆఫ్టర్ సెకండ్ పారాగ్రాఫ్ ఆఫ్కోర్స్ యు మే హ్యావ్ బిగ్ పారాగ్రాఫ్ సెకండ్ వన్ ఓకేనా దానికి ఎక్స్ప్లెనేషన్ లేదా కాంటెక్స్ట్ అండ్ థింగ్ ఐ టు హెల్ యూ వాట్స్ దట్ ఎక్స్ప్లెనేషన్ ఇన్ దిస్ పార్ట్ బిగ్ పారాగ్రాఫ్ డోంట్ రైట్ దట్ యాజ్ ఇట్ ఈస్ యూ హ్యావ్ టు కట్ దట్ పారాగ్రాఫ్ ఇంటూ టూ ఆర్ త్రీ ఆ ఇచ్చిన పారాగ్రాఫ్ని రెండు మూడు పారాగ్రాఫ్లుగా కట్ చేసి నీట్గా రాయండి పేపర్ కరెక్షన్ చేసేటప్పుడు ఎగ్జామినర్కి ఈజీగా ఉంటుంది ఓకేనా అండ్ వన్ మోర్ కన్క్లూజన్ మరి కన్క్లూజన్ ఏమి రాయాలి వన్ యూ హ్యావ్ టు రైట్ ఇన్ కన్క్లూజన్ జస్ట్ లాస్ట్ ఫోర్ ఆర్ ఫైవ్ లైన్స్ ఉంటాయి కదా అవి తీసి దాన్ని రాసేయండి నో ప్రాబ్లం లేదు ఇఫ్ యూ ఇఫ్ ఆర్ ఏబుల్ టు రైట్ యువర్ ఒపీనియన్ అబౌట్ దట్ క్వశ్చన్ మీరు ఆ క్వశ్చన్ గురించి ఆ ఆన్సర్ గురించి మీ ఒపీనియన్ మీరు రాయగలిగిన కెపాసిటీ ఉంటే రైట్ యువర్ ఒపీనియన్ హియర్ మీ అభిప్రాయం ఆ లెసన్ గురించి మీ అభిప్రాయం ఈ కన్క్లూషన్లో రాయండి నో మేడం వీఆర్ నాట్ ఏబుల్ నో ప్రాబ్లం ఆ ఆన్సర్లో నుండి లాస్ట్లో త్రీ ఫోర్ లైన్స్ ఉంటాయి కదా అవి తీసి ఇక్కడ రాసేయండి ఫినిష్ క్వశ్చన్ చూడడానికి నీట్గా ఎంత బాగుంటుందో అండ్ సీ దాట్ మెయింటైన్ లైన్ గ్యాప్ ఒక దాని తర్వాత ఒక లైన్ లీక్ చేయండి అదే వైట్ ఆన్సర్ షీట్ అయితే కొంచెం గ్యాప్ ఇచ్చి రాసేసేయండి పర్ఫెక్షన్ ఇఫ్ యూ మెయింటైన్ perfect presentation of answer sheet nobody can stop to get full marks in section a okay na okay that's it for today please don't neglect this part if you follow my instructions like this if you start preparation from today onwards in this way surely you will get full marks that means 35 above out of 40 marks so డియర్ ఆల్ విత్ దిస్ ఐ క్లోజింగ్ టుడే సెషన్ అగేన్ మీట్ విత్ సెక్షన్ బి ఎక్స్ప్లెనేషన్ అంటే హౌ టూ గెట్ గుడ్ మార్క్స్ ఇన్ సెక్షన్ బి ఇన్ెక్స్ట్ వీడియో అంటే దెన్ బాయ్ హ్ ఎ నైస్ స్టే బాయ్